మంగళవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్లరాదు. శుక్రవారం నాడు కోడలిని పుట్టింటికి పంపరాదు. గుమ్మడికాయ ముక్కలనే ఇంటికి తేవాలి. ఇంటి లోపల గోర్లు కత్తిరించరాదు. మధ్యాహ్నం తులసి ఆకులు కోయరాదు. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడ్చరాదు, తల దువ్వరాదు. పెరుగును ఉప్పును అప్పు ఇయ్యరాదు. భోజనం మధ్యలో లేచిపోరాదు. తల వెంట్రుకలు ఇంట్లో వేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్లరాదు. ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఇల్లు ఊడ్చరాదు. గోడలకు పాదమానించి పడుకోరాదు. విరిగిన గాజులు వేసుకోరాదు. నిద్రలేచిన తర్వాత పడుకున్న చాపను మడిచి పెట్టాలి. చేతి గోళ్లను కొరకరాదు. అన్నా తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండ పెట్టవద్దు. కాళ్లు కడిగేటప్పుడు మడిమలను మరచిపోరాదు. ఇంటి గడపపై కూర్చోరాదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్లు చాపుకుని కూర్చోరాదు. రాత్రి భోజనం తర్వాత పళ్ళెం కడుక్కోవాలి. ఎంగిలి చేతితో వడ్డించరాదు. అన్నం, కూర వండిన పాత్రలో తినరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లకు, ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. ఇంటి లోపలికి చెప్పులు, షూస్ ధరించి రాకూడదు. దేవాలయాల్లో చెప్పులు పోతే మరిచిపోండి. వేరే వాళ్లది వేసుకొస్తే దారిన పోయే దరిద్రం ఇంటికి తెచ్చినట్టే. జంతువులకు పాచిపోయిన పదార్థాలు పెట్టకండి. ఒకరు వేసుకున్న బట్టలు, ఆభరణాలు మరొకరు ధరించరాదు. శనివారం ఉప్పు, నూనె కొనితే రాదు. భగవంతుడిని అది కావాలి, ఇది కావాలి అని అడుక్కుని భిక్షగాళ్లు కాకండి. మీకు రావలసి ఉంటే అవే వస్తాయి. అర్హులకు మాత్రమే దానం చేయండి. ఇతరులను అనవసరంగా విమర్శించడం, మిమ్మల్ని మీరు పొగడుకోవడం మానండి.